జోహార్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, జోహార్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, జోహార్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, అమర్ పట్టాభి సీతారామయ్య గారు, జోహార్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, అమర్ రహే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, అమర్ రహే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, అమర్ రహే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. ఈ రోజున మచిలీపట్నంలోని ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్రా బ్యాంకు వ్యవస్థాపకుడు, ఇవాళ ఆంధ్రా బ్యాంక్ యూనియన్ బ్యాంకులో విలీనం అయిపోయినా కూడా మరి ఎంతోమంది పెన్షనర్లు ఇవాళ ఇక్కడ బ్యాంకులో పెన్షన్ తీసుకుంటూ ఆ మహనీయుని విగ్రహం వద్ద ఇవాళ మరి పెన్షన్లు తీసుకుంటూ ఆ మహనీయుని తలుచుకుంటున్నారు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారిని. అంటే మరి ఆయన చేసిన త్యాగం మచిలీపట్నానికి మరువలేనిది. అలాంటి మహనీయుడి స్మారక భవనానికి దుష్టశక్తులు మరి కొంతమంది వైకాపాలో అప్పటి ప్రభుత్వంలో అడ్డుపడ్డారు. ఇవాళ ఆ అడ్డుపడిన వారికి ప్రజలందరూ కూడా స్మారక భవనానికి అడ్డుపడిన వాళ్ళందరికీ కూడా ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారు. నిన్న జరిగిన ఎలక్షన్లో మరి కౌంటింగ్లో మరి వాళ్ళు ఏ రకంగా దెబ్బతిన్నారో మరి ఆ ప్రజలందరూ కూడా చూశారు. ఇవాళ నిజంగా పైనున్న భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరింది. భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి ఆత్మకు.
ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, ఆయన మన బందర్లో ఆంధ్ర బ్యాంకు స్థాపించి నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి బ్యాంకు తరపున నలభై కోట్ల రూపాయలు స్మారక భవనానికి ఇస్తే దాన్ని కట్టనీయకుండా లోకల్గా ఉన్నటువంటి పేర్ని నాని కనీసం తీర్మానం కూడా చేయకుండా మేము కలెక్టర్ గారి దగ్గర స్వయంగా మూడు సార్లు నాలుగు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం. కలెక్టర్ గారు కూడా పట్టించుకోకుండా అక్కడ తీర్మానం చేయలేదని చెప్పేసి తీర్మానం ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో పెట్టించకుండా ఆయన స్మారక భవనాన్ని ఆపేసి ఈ రోజున స్థలం కూడా కేటాయితే ఆ స్థలంలో వైఎస్ఆర్ భవనం కట్టుకున్నటువంటి పరిస్థితి ఈ రోజున పేర్ని నాని గారిని చేశాడు. పేర్ని నాని గారికి తగిన గుణపాఠం చెప్పారు ప్రజలందరూ కూడా.
మచిలీపట్నం ప్రజల చిరకాల కోరిక అయినటువంటి పట్టాభి స్మారక భవన నిర్మాణం ఏదైతే ఉందో దానికి అనేక అడ్డంకులు సృష్టించి గత రెండేళ్లుగా మరి పని నాయకత్వంలో మేమంతా కూడా ఎంతో అనేకమైనటువంటి ధర్నాలు కార్యక్రమాలు, అదేవిధంగా కలెక్టర్ గారిని కలవడం, మేయర్ గారిని కలవడం, ఇన్ని చేసినా కూడా స్పందించకుండా ప్రజల ఆశయాలకి గండి కొట్టినటువంటి ఇక స్థానిక నాయకత్వానికి ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారు. మీరు స్వార్థంతో ఎవరికో పేరు వస్తుందని చేసినటువంటి మీరు దుష్ట ప్రయత్నాలకి బందరు ప్రజలు గట్టి తీర్పిచ్చారు.
రాబోయే
భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి వల్ల కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు కూడా ఆయన పేరు చెప్పుకుని బతుకుతున్నారు. ఆ మహానుభావుడు చేసిన సేవల్ని మర్చిపోయి ఇక్కడ దుర్మార్గ పరిపాలన ఏర్పడిన ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఆయన స్మారక భవనానికి నలభై కోట్ల రూపాయలు యూనియన్ బ్యాంక్ ఇచ్చినప్పుడు కూడా వాటిని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసేటట్టు ఆయన ఇచ్చిన స్థలాన్ని కూడా వేరే దాన్ని పురమాయించేసి అక్కడ ఏదో కట్టేసి చేసి ఆయన స్మారక భవనం కట్టకుండా అడ్డంకులు చేసిన అందరికి కూడా ప్రజలు చాలా చక్కగా బుద్ధి చెప్పారండి. వాళ్ళ.